అలా ఒక్కసారి గంగ ఒడ్డు దాకా వెళ్ళి మళ్ళీ రెండు నిమిషాల్లో తిరిగి వచ్చేద్దాం. ఖచ్చితంగా ఐదు నిమిషాల్లో లోపలికి వెళ్ళాం, ఒడ్డు దాకా వెళ్ళి తిరిగి వచ్చేస్తాం. ఇక్కడే గురువుగారు ఒక నిమిషమే, ఒక పాయింట్ వన్ కిలోమీటర్, కిలో అర కిలోమీటర్ కూడా కాదు, పావు కిలోమీటర్ కూడా కాదు. ఇక్కడ నుంచి నడిస్తే ఐదు నిమిషాల్లో అక్కడ ఉంటాం, ఐదు నిమిషాల్లో ఇక్కడ ఉంటాం. అంతే, ఐదే నిమిషాలు
గంగా దర్శనం.
అంటే పుష్కరం ఆరంభమైంది. ఇవాళ తెల్లవారుజామున పుష్కరం ఆరంభమైంది కాబట్టి రేపు రేపు ఇంకా అయితే మరి ఇవాళ వెళ్ళ పూర్తి అక్కడికి వెళ్ళి వచ్చేస్తాం.
చరమూర్తే కాబట్టి రేపైనా వెళ్ళి రావచ్చు. చరమూర్తే కాబట్టి
ఇప్పుడు ఇప్పుడు ఒక్కసారి అట్లా వెళ్ళి వచ్చేద్దాం నిమిషం. మీరు ఏదైనా స్తోత్రం
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. వక్తారమాసాద్య యమేవ నిత్య సరస్వతి స్వార్థ సమన్వితాసి నిరస్త దుస్తర్క కలంక పంక నమామితం శంకరమంచితాంఘ్రిం. పరమశివుని యొక్క రాజధానిలో తత్స్వరూపులై శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూప అని చెప్పబడేటువంటి అపర శంకరులు అవతరించినటువంటి పంచమి సంబంధముగా నేటి నుండి శంకర జయంతి ఉత్సవాలు ప్రారంభమవుతూ ఉన్నవి. ఈనాడు శంకర భగవత్పాదాచార్యుల వారు ఏ గంగానదీ తీరాన్ని వదిలిపెట్టలేక పరమశివుడు తప్పించిపోయినాడో, ఏ రాజధానిని వదిలిపెట్టలేక విష్ణువాది దేవతలందరినీ ప్రయోగించాడు, అలాంటి రాజధాని అయినటువంటి కాశీకాపురిలో మనమందరం సమావిష్టులమై భగవత్పాదుల వారి యొక్క సేవను ఈ ఐదు రోజులు చేసుకోబోతూ ఉన్నాం. ఇది ఎంతో గొప్పదైనటువంటి సుకృతాన్ని కలిగించేటువంటిది. ప్రస్తుతం త్రిలోకాల్ని పావనం చేస్తూ ఉన్నటువంటి గంగానది అసీవ రుణయోర్మధ్య అని చెప్పుకుంటున్నాం. ఆ అసి స్థానానికి భగవత్పాదుల వారిని ఒక్కసారి తీసుకొని వెళ్ళి వారి యొక్క దృష్టిపథంలో ఆ గంగాదేవిని పడవేసి తరువాత వచ్చి స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠ చేసుకొని తర్వాత కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుందాం. స్వస్తి.
ఓం మమాగ్నే వర్చో బహవేష్వస్సు వయం త్వయింధానా సర్వం పుషేమ మర్త్యన్నమంతాం ప్రజశ్చతస్వస్వయాధ్యక్షేణ వృతనాజయేమ మమ దేవావహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః మమాంతరిక్షమరువోపమస్తు మహ్యం వాతః పోతాం కామే అస్మిన్ త్వయి దేవాద్రవిణమాయంతాం
మయ్యాసేన సమయతే మహోతిః దైవ్యాహోతారామర్షంతపూర్వే నిష్ఠాస్యామ సర్వాసువీరాः
మహ్యం విజంతమయా
అయ్యా రండి మూర్తి గారు.
విశ్వే
కామేశ్వరుణ్ణి మీరు పట్టుకోండి,
పురస్తాదద్భో గోపాః పరిపాహినస్త్వం ప్రత్యంచో జంతునికుతః పునస్తే చిత్తం ప్రబుధా వినేశతో ధాతా ధాతॄణాం భువనస్య జస్పతిర్దేవకం సవితారమభివ ఇమం యజ్ఞమశ్వినో భాగృహస్పతిర్దేవాస్తాన్ యజమాన్ పురువ్యచానో మహిషः శర్మ యగుంసదస్మహవే సనః ప్రజాయే హరిజస్వమృడజేంద్రమానో
అది ఉత్తరం వైపుకు తిప్పుకోండి, ఎటంటే అటు ఉత్తరం ఉత్తరం ఇది. ఒక బా నీళ్లు తీసుకోండి ఒక చిన్న దీంట్లో. ఆ గుమ్మం దాటినప్పుడు నీళ్లు పోసేయండి, మళ్ళీ తిరిగి వచ్చేటప్పటికి నీళ్లు పోయండి.
येन సపత్నానపదే భవన్వంద్రాగ్నిభ్యామవబాధామహేతాన్ వసవో రుద్రాదిత్యాపరిస్పృజం మోక్రంచేత్త
అగో ఇందులో ఈ మూత, ఈ డబ్బా డబ్బా ఎత్తేసేయండి, డబ్బా ఎత్తుకోండి, అమ్మ వెళ్ళొద్దామా?
రాజమక్రన్ అర్వాంగమింద్రమహతో హవామహే యోగో జిజ్జనజిరజిజ్జః ఇమన్నో
అర్వాంచమింద్రమభూత్
భజ గోవిందం భజ గోవిందం గోవిందో కృణ్కరణే కిం న భజతి జన్మశతేన.
యజ్ఞం బహవే జుషస్వాశ్చ కుర్మో హరివో మేదినం త్వా.
భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే.
ఇదిగా నమస్తే నేను
ఆ రండి
స్వామి, మీరు ఆగండి గురుగారు.
అయ్యా, ఒక్క నిమిషం ఆగండి స్వామి. స్వామి కానీ ముందు రండి, ఇట్లా రండి. ఆ మీరు రండి, ఇలా రండి, ఇలా పోస్తూ ఉండండి అయ్యా. అయ్యా ఇలా వచ్చి నీళ్లు పోస్తూ ఉండండి, రండి ఇలా.
ఆ చేత పోయించండి. అరే ఆగవమ్మ, చెప్పలేదు వాడు నాకు తెలియదు.
ఓం. ఆ శివలింగం కూడా పళ్ళెం ఇచ్చి చేతిలో పట్టుకోండి లింగాన్ని.
అంతా బాధపడుతుంది.
ఇగోండి ఉత్తరం ఇటు.
ఆగలేను.
ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో మాం భవోద్భవాయ నమః వామదేవాయ నమో జ్యేష్ఠాల. అందరు తలా ఒక చుక్క నీళ్లు పోసుకోండి.
జ్యేష్ఠాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతమనాయ నమో బలాన్మనాయ నమః అఘోరేభ్యో
జరగండి ఒక్కొక్కళ్ళు, రండి ఇట్లా పోసుకోండి. ఏభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపే తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
అందరు పోసేసి వెళ్ళిపోండి. మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతః
సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూ.
వద్దమ్మా, మీరు మంత్రం చెప్పకండి. శివాయ గురవే నమః అనుకోండి. శివాయ గురవే నమః, శివాయ గురవే నమః, శివాయ గురవే నమః అనుకోండి చాలు.
బభూవతే ధనుః తయాస్మాన్ విశ్వదస్మయక్ష్మజా పరిభుజ నమస్తే అస్తే సేనాన్యే దిశాం చ పతయే నమో నమో వృక్షేభ్యో పశూనాం పతయే నమో నమస్తస్మింకరాజద్విషేవ దేవధీనాం పతయే నమో నమో బభ్రుజాయ దివ్యాధనేన్నానాం పతయే నమో నమో హరికేశాజోపవీతనే మృతానాం పతయే నమో నమో అంతదేవానివసృత
మాన్ విశ్వదస్మయ యక్ష్మయా పరిభుజ. ఆగండి ఆగండి ఆగండి, కంగారు పడకండి అయ్యా.
చైర్ఘోషాయ నమః సహమానాజనవ్యాధన వ్యాధనేనాం పతయే నమో నమః కకుభాయ పతయే నమో నమో నిషంగిన నిషంగినే తస్కరాణాం పతయే నమో నమో వంచతే పరివంచతే స్థాయూనాం దిగాగుం సద్భ్యో పుష్టదాం పతయే నమో నమో శివభ్యో నక్తంజరభ్యక్తానాం శనైగిరిధరాజకులంతానాం పతయే నమో నమః ఇషపద్భ్యో ధన్వావిభ్యస్తమో నమో నమః ఆతంతానేభ్యః ప్రతిదధానేభ్యస్తమో నమో నమః ఆయచ్చద్భ్యో జానేభ్యస్తమో నమో జాగ్రద్భ్యస్తమో నమో నమస్తిష్టభ్యో ధావద్భ్యస్తమో నమో నమః సభాభ్యः సభాపతిభ్యస్తమో నమో నమో అశ్వేభ్యోऽశ్వపతిభ్యస్తమో నమః మహావ్యాధినేభ్యో వివిధ్యంతేభ్యస్తమో నమో నమః
పోయండి గురుగారు, పోయండి. మళ్ళీ ఇంకొకసారి పోయండి, ఒకసారి పోయండి. ఓకే అండి గురుగారు.
పక్క నుంచి పక్క నుంచి
గణాభ్యస్తమో హతేభ్యస్తమో నమో నమేభ్యస్తమో నమో నమో గణేభ్యో గణపతిభ్యస్తమో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యస్తమో నమో నమో మహభ్యः క్షుల్లకేభ్యస్తమో నమో నమో రథేభ్యో రథేభ్యస్తమో నమో నమో రథేభ్యో
శ్రీమన్మహాదేవాయ నమః.
సేనానిభ్యస్తమో నమో నమః హస్తేభ్యస్తమో నమో నమో కృష్ణేభ్యో నిషాదేభ్యస్తమో నమో నమః ఇషవృద్భ్యో ధర్మవృద్భ్యస్తమో నమో నమో ప్రవృద్భ్యస్తమో నమో నమః స్వాభ్యస్.
తొందరగా పోసారు, తొందరగా పోయండి తొందరగా.